Welcome to my channel Superior Radhika Wonders nine six four two. నిన్న నేను షార్ట్లో ఆవాల రెమెడీ పెట్టాను కండి, శత్రుదోషాలు పోవాలంటే. ఆ వీడియోని చూసి చాలామంది కామెంట్ పెట్టారు, ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పేసి. దానికోసం నేను ఇప్పుడు ఫుల్ వీడియో చేస్తున్నాను. ముందుగా మనం శత్రుదోషాలు పోవాలంటే ఒక మంగళ మంగళవారం మంగళవారం ఒక గుప్పెడు నల్లావాలు తీసుకొని ఇంట్లో పెద్దవాళ్ళతో ఎవరైనా ఎవరైనా పెద్దవాళ్ళతో ఇరవై ఒక్కసార్లు మీ చుట్టూ దిష్టి తీయాలి. తర్వాత వాటిని నిప్పుల్లో వేయాలి. ఇలా చేస్తే శత్రువులు నశిస్తారు, దిష్టి మొత్తం పోతుంది, శత్రుదోషాలు కూడా పోతాయి. ఇంకా నల్లావాలు నిప్పుల్లో వేశాక బూడిద వస్తుంది కదండి, ఆ బూడిదను నాలుగు చౌరస్తాలు ఉంటాయి చూడండి, మనం ఎక్కడైనా నాలుగు చౌరస్తాలు రోడ్డు ఉంటాయి కదా, అక్కడ ఆ నాలుగు రోడ్ల కూటల్లో బజార్లో ఆ బూడిద మన బూడిద వచ్చింది కానీ కాలుస్తే ఆ బూడిదను అక్కడ వేసి ఆ కాళ్ళతో తొక్కాలి. ఆ కాళ్ళతో తొక్కిన తర్వాత మనం ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కోవాలి, కాళ్ళు చేతులు కడగాలి. అప్పుడు ఈ పరిహారం ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మనకు ఒక్కొక్కసారి ప్రతి పనిలో కూడా నిరుత్సాహం కనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఎవరు చేస్తారు అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అలాంటప్పుడు మనము ఏం చేయాలంటే గుప్త శాస్త్రంలో ఒకటి రెమెడీ చెప్ప ఒక మంత్రం చెప్పారు. నేను ఆ మంత్రం మీకు ఇప్పుడు చెప్తాను. ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది, నిరుత్సాహం మొత్తం పోతుంది. దానికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే హోం క్రీం హుం హుం క్రీం హుం పట్. ఇది మంత్రం. ఇక ఈ మంత్రం చాలా ఎలా చదవాలంటే, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు ఒక యాపిల్ కానీ లేకపోతే ఒక పండు కానీ తీసుకొని ఆ పండును అదే రకంగా ఆ పండును చూసుకుంటూ ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చదవాలంటే పదకొండు సార్లు చదవాలండి. పదకొండు సార్లు చదివిన తర్వాత ఆ పండును ఆ చూస్తూనే ఆ పండుని చూస్తూనే ఈ మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం ఏంటంటే చెప్పాను కదండి ముందుగానే, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఓం క్రీం హుం హుం క్రీం హుం పట్. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవాలి. ఆ పండును చూసుకుంటూనే చదవాలి. చదివిన తర్వాత ఆ పండును మనం తినేయాలి. ఒక్కసారిగా పని మీద ఎనలేని ఉత్సాహం కలుగుతుంది. ఇదండి మనం చేసే ఈ నల్లావాల రెమెడీ నేను చెప్పాను కదండి, శత్రు దోషాలు మొత్తం పోతాయి, ప్రతి ఒక్క పనిలో మనకు విజయం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా బెల్ గంటను ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇంకా మీకు ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్లో పెట్టండి. నేను చెప్పినట్టుగా నల్లావాలతోటి చాలా అండి, ఇది అని కాదు, మనకి ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి తగిలితే ఉప్పుతో కానీ మిరపకాయలతో కానీ తీసేస్తాం కదా. అలా కాకుండా ఇంకా దిష్టి పోలేదు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని ఒక స్పూను టీ స్పూన్ అన్ని ఆవాలు తీసుకొని మనము ఏం చేయాలంటే దిష్టి తీసి పిల్లలకి చిన్న గిన్నె బౌల్ ఉంటుంది కానీ ఆ బౌలు పొయ్యి మీద పెట్టి ఆ ఆవాలను, ఆ దిష్టి తీసిన ఆవాలను ఆ గిన్నె ముట్టి గిన్నె పొయ్యి మీద పెట్టి ముట్టించి ఆ గిన్నె కొంచెం వేడిగా కాగానే ఈ దిష్టి తీసిన ఆవాలను ఆ గిన్నెలో వేసి మనము సిమ్లో పెట్టాలి. ఆవాలు ఎంత చిటపట చిటపట అంటాయో దిష్టి అంత తొందరగా వెళ్ళిపోతుంది. కావాలంటే ఒకసారి చూడండి, ఇది పాతకాలం రెమెడీ. నల్ల ఆవాలతోటి కంపల్సరీ దిష్టి పోతుందండి. నేను నిజంగా నేను చాలాసార్లు ఇలా చేశాను, నేను చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నేను ఉప్పుతో మిరపకాయలతో తీసేస్తాను, అలా పోలేక పోయేస పోకపోయేసరికి ఆవాలతో తీస్తాను. పిల్లలకు స్టమక్ పెయిన్ వచ్చినా కూడా మనం ఏం చేయాలంటే మన వెంట్రు వెంట్రుకలు ఉంటాయి కదండి, మన ఎయిర్స్ ఉంటాయి కదా, ఎయిర్స్ను కడుపు మీద ఒక లెవెన్ టైమ్స్ కింద హెడ్ నుంచి స్టమక్ దాకా కిందికి అనాలండి ఇలా. అండ్ ఒక లెవెన్ టైమ్స్ అన్న అన్న తర్వాత పిల్లల్ని కాలు చేతులు కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పాలి. చూడండి, ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది, స్టమక్ పెయిన్ తొందరగా తగ్గుతుంది. నేనైతే మా బాబుకి ఇలాగే చేస్తాను. మీరు కూడా ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.